అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy advocate. ఈరోజు మనం ఈ రాజకీయాల గురించి కొంత పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ అంటే పిసిసి అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల గారు నియమించబడే అవకాశం ఉంది అని మనకు వివిధ మాధ్యమాల ద్వారా తెలుస్తుంది. వైఎస్ షర్మిల గారు తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో పోటీ నుంచి తప్పుకొని ప్రత్యక్షంగానే కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. అటు కర్ణాటకలో కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో షర్మిల గారి సపోర్ట్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ కూడా ఉంది. ఇక్కడ రాష్ట్ర విభజన తర్వాత 2014లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో నోటాకు పడే ఓట్లతో పోటీ పడే స్థాయికి దిగజారిపోవడానికి పలు కారణాలు ఉండొచ్చు. అందులో ప్రధానంగా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రత్యేక పార్టీ పెట్టుకున్నటువంటి yssrcp అనేది ఒక ప్రధాన కారణంగా చూసుకోవచ్చు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పైన ఉన్న ప్రేమ అభిమానాలు ఏవైతే ఉన్నాయో ఆయన కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు రాబట్టుకున్నారు. అలాగే 2019 ఎన్నికల ముందు పాదయాత్రతో ఆ అభిమానాన్ని మరింతగా చూరగొన్నారు. మనం ఏమిని చూశాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులైతేమి, ప్రధాన ఓటు బ్యాంక్ అయితేమి, ఇది ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది అనడానికి ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా పగ్గాలు చేపడితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనేది మనం బేసిక్గా ఆలోచిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం, నో డౌట్. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కూతురిగా షర్మిల గారికి అంతో కొంతో తప్పనిసరిగా అభిమాన గణం అనేది ఉంటుంది. అలాగే నాయకులు అనేవాళ్ళు అక్కడ సీట్ ఇవ్వని వాళ్ళు వచ్చే అవకాశం లేకపోలేదు. సరే, ఎన్ని సీట్లు గెలుస్తారు అనేది పక్కన పెడితే వైసీపీ ఓటు బ్యాంకుకు తప్పనిసరిగా ఒక గట్టి దెబ్బే పడే అవకాశం లేకపోలేదు. అదే కనుక పడితే వైసీపీ గెలుపు అవకాశాలు కూడా గండిపడే అవకాశం ఉంది. ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించాలి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో బరిలో నిలబడకుండా ప్రత్యక్షంగా టీడీపీ అక్కడ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఉండడం వల్ల లేదా ఇంకొక కారణాల వల్ల సపోర్ట్ చేశారు. అదే పరిస్థితి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తు ఖరారైనవి, సీట్ల పంపకంలో కొంత సర్దుబాట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా బలోపేతమై కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, జనసేన కలిసి పొత్తు పెట్టుకుంటే ఓటు బ్యాంక్ మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. అట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ సపరేట్గా పోటీ చేసినప్పటికీ వైసీపీలో ఉన్న ఓటు బ్యాంకుకు ప్రధానంగా గండి పడుతుంది. సరే, కొంతవరకు టీడీపీ ఓటు బ్యాంక్ పడవచ్చు, బట్ తక్కువ శాతంలో ఉండొచ్చు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిల గారిని జనవరి మొదటి వారంలో ప్రకటిస్తారు అనేది గత 6 నెలల నుంచి చర్చల్లో ఉంది. అలాగే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు. ఆ తదుపరి ఎన్నికల తర్వాత ఇటు తెలంగాణ నుంచి కానీ లేదా కర్ణాటక నుంచి కానీ షర్మిల గారిని రాజ్యసభకు పంపిస్తారు కాంగ్రెస్ పార్టీ తరఫున అనే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ 2019, 2014 ఎన్నికల కంటే 2024 ఎన్నికలు చాలా వాడి వేడిగా జరుగుతాయి అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ గంట గంటకు రాజకీయం అనేది మారిపోతుంది. ఏది ఏమైనప్పటికీ షర్మిల గారి ఏపీలో పీసీసీ పగ్గాలు చేపడితే గెలుపోటములు నిర్ణయించే స్థాయిలో తను ప్రభావితం చేస్తుంది అనేది సాధారణంగా మనకు అర్థమవుతుంది. వేచి చూద్దాం, రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, ఎవరు కూడా శాశ్వతం కాదు అనేది తెలుసుకుందాం. ధన్యవాదాలు.